హాయ్ పీపుల్, వర్క్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి చాలా అంటే చాలా టైర్డ్గా ఉంటాం. బండిల్ ఆఫ్ థింగ్స్ మైండ్లో ఉంటాయి. At the same time full ఇరిటేటింగ్గా ఉంటుంది. మనం ఫుల్గా అలిసిపోయి వస్తాం కదా! Some refreshment is very much need. మీరు ఎలా రిఫ్రెష్ అవుతారో కమెంట్ చేయండి. బట్ నేనైతే ఇంటికి రాగానే బండి స్టాండ్ వేసి నేను ఇంట్లోకి రాను. డైరెక్ట్గా పక్కన సందులోంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయి స్నానం చేసి అప్పుడు ఇంట్లోకి వస్తాను. ఇంట్లోకి రాగానే నాకు కడుపులో ఏదో ఒకటి పడిపోవాలి. స్నానం చేయగానే సగం మైండ్ ఫ్రీ అయిపోతుంది అండ్ సగం టైర్డ్నెస్ ఫ్రీ అయిపోతుంది. అండ్ then later ఇంట్లోకి రాగానే మంచిగా కాఫీ, హ్యూమిడ్ క్లైమేట్లో ఉంటే ఏదైనా జ్యూస్ తాగుతాను, లేదంటే juicy fruits like oranges, melons, లేదంటే నిన్నట్లాగా లీచీస్ తింటాను. నేను ఇంటికి వచ్చేటప్పటికి సర్ప్రైజింగ్గా కిచెన్ కౌంటర్ మీద ఈ లీచీస్ ఉన్నాయి. I was literally surprised, "You got these lychees?" అని. అండ్ మా మమ్మీ చెప్పారు, నిన్న ఎవరో ఇంటికి వచ్చారు, వాళ్ళు ఇచ్చారు అని చెప్పి. ఇంకా ఇలాగ జ్యూసీ ఫ్రూట్స్ ఉంటే నేను ఎవరితోనూ షేర్ చేయను, మొత్తం బల్క్గా కడుపులో వేసేస్తాను. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ కొనుక్కుంటే బాగుంటాయి.